శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై బాలా ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు పరమానందయ్య గారి శిష్యుల కథ నుండి ఉపాయం అనే కథను విందాం. విజయనగర సామ్రాజ్యంలోని ఒక ఊరిలో ఒక ముసలమ్మ నివసిస్తూ ఉండేది. ఒక రోజున ముగ్గురు దొంగలు ఆమె వద్దకు వచ్చి, అవ్వ, మేము యాత్రికులము, చాలా దూరం ప్రయాణం చేయుటచే బాగా అలసిపోయి ఉన్నాము. దయతో మాకొక గదిని అద్దెకు ఇస్తే ఇక్కడ విశ్రాంతి తీసుకుంటూ కొన్నాళ్ళు ఉంటాము అని అన్నారు. ఆమె అంగీకారంతో వారు ఆ ఇంటిలో నివసించసాగారు. ఒక రోజున వాళ్ళు బంగారు నాణెములతో నున్న కుండ ఒకటి తెచ్చి ఇచ్చి దాన్ని భద్రంగా చూడవలసినదని ఆమెకు చెప్పారు. ఆమెకు అనుమానం వచ్చి, ఇంత సొమ్ము మీకెక్కడిది, మీరు దొంగలా అని అడిగింది. కాదు కాదు, మేము యాత్రికులము. ప్రతి రాత్రి మేము దేవాలయాల వద్ద అనేక భక్తి గీతాలు పాడుతూ జాగరణలు చేసేవారికి తోడుగా ఉంటాము. వాళ్ళు మాకు కానుకగా ఈ బంగారు నాణాలను ఇస్తూ ఉంటారు. మేము నలుగురము కలిసి వచ్చి అడిగినప్పుడు మాత్రమే ఈ కుండను మాకివ్వాలి. అట్లా చేస్తానని నీవు మాకు ప్రమాణం చేసి చెప్పు అన్నారు. అందులకు ఆమె అంగీకరించింది. ఒక రోజున వాళ్ళు ఇంటికి తిరిగి వస్తుండగా దారిలో ఏవో తినుబండారాలు, పళ్ళు కనిపించాయి. ఆ రోజు వాళ్ళ వద్ద పైకమేమీ లేదు. మరి అవి ఎట్లా కొనుక్కోవాలి? అవ్వ ఇల్లు దగ్గరలోనే ఉంది. అందుచేత వారిలో ఒకణ్ణి పోయి కుండను తీసుకురమ్మని చెప్పారు. వెళ్ళిన వాడు కుండ నిమ్మని అడిగితే ఆ అవ్వ గట్టిగా, కుండను ఇతనికి ఇవ్వవచ్చునా అని కేక వేసింది. ఆమెకు సమాధానంగా మిగతా ముగ్గురు, ఆ ఇవ్వవచ్చు అన్నారు. వెంటనే ఆమె వచ్చిన వానికి కుండనిచ్చింది. ఆ వాడు దురాశాపరుడు. ఆ నాణేల కుండతో ప్రక్కదోవన ఎక్కడికో పారిపోయాడు. ఎంతసేపటికి అతడు రాలేదని మిగతా ముగ్గురు అవ్వ వద్దకు వెళ్ళి, అవ్వా, కుండ ఏది అని అడిగాడు. వచ్చిన వాడికి కుండను ఇవ్వవచ్చునని అరిచి చెప్పారు కదా, అందుచేత కుండను వానికి ఇచ్చాను అని అంది. దానికి ఆ ముగ్గురు దొంగలు నానా రభస చేయసాగారు. ముసలమ్మ దొంగది, మా సొమ్మంతా దొంగిలించింది అని అరవసాగారు. ఆ గొడవకి చుట్టుపక్కల వారందరూ పోగయ్యారు. ఎవ్వరూ ఏమీ చేయలేకపోతున్నారు. అదే సమయంలో రామలింగడు ఆ దారి గుండా పోతూ వీరి గోల విన్నాడు. ఆ సమయంలోనే ప్రాతకాల వ్యాయామం చేస్తూ వెళ్తున్న మహారాజు కూడా అక్కడకు రావటం సంభవించింది. ఆయనకు రామలింగడు జరిగినదంతా వివరించి, అవ్వను దూషించడం మంచిది కాదు. అవ్వ నిజాయితీ పరురాలు, మోసకారి కాదు అని అన్నాడు. అయితే ఆమె నిర్దోషి అని నీవే నిరూపించు అని రామలింగని రాజుగారు ఆజ్ఞాపించాడు. రామలింగడు ఆ ముగ్గురిని ప్రక్కకు పిలిచి జరిగినదంతా చెప్పండి అని అడిగాడు. అంతా విన్న రామలింగడు, ఈ అవ్వ దోషి కాదు, ఆమె అబద్ధమాడటలేదు. మీరు నలుగురు ఉన్నప్పుడు మాత్రమే ఆమెను కుండను ఇమ్మమని చెప్పారు కదా, ఇప్పుడు మీరు ముగ్గురే ఉన్నారు, మీకు ఈమె కుండనెట్లా ఇస్తుంది అని అడిగాడు. ఏం జవాబు చెప్పాలో వాళ్ళకి తోచలేదు. వాళ్ళని నిలదీసిన మీదట తాము కూడా దొంగలమేనని వాళ్ళు ఒప్పుకున్నారు. రామలింగని తెలివికి రాజుగారు సంతోషించి న్యాయాధికారిగా నియమించారు. ముగ్గురు దొంగల్ని బంధించి చెరసాలలో పెట్టారు. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు నమస్కారం.